Hello friends, welcome back to Neetu's world. First of all మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మీరు Subscribe చేసుకోవడం వల్ల నాకు సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది. సో అలాగే నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి అండి. నా వీడియోస్కి ఫస్ట్ అయితే మీరు వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయడం గుర్తుపెట్టుకుని లైక్ చేయండి అండి. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మునగాకు జనరల్గా ఒక్కోసారి ఆన్లైన్లో కానీ ఎక్కడన్నా ఆర్డర్ చేసినా బయట కొన్నా లేతది ఉంటే పప్పులో వేసుకుంటా బాగానే ఉంటుంది. ఇన్ కేస్ ముదిరిపోయింది అనుకోండి, అలాంటి సందర్భాల్లో వేస్ట్ అవ్వకుండా దీన్ని ఏం చేద్దామంటే చక్కగా మునగాకుతో పచ్చడి చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. టేస్ట్ సూపర్ అనమాట. ఇది నేను ఫస్ట్ టైం చేయడం, బట్ చాలా చాలా బాగుందన్నమాట. మునగాకు హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్ మన బ్రెయిన్ హెల్దీగా ఉండడానికి మునగాకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ మన హెయిర్ బాగుండాలన్నా, మన స్కిన్ కూడా బాగుండాలి, నీట్గా ఉండాలన్నా కూడా ఇది యూజ్ అవుతుందండి. నెక్స్ట్ కార్డియోవాస్కులర్, హార్ట్కి సంబంధించిన డిసీజెస్ అన్నీ కూడా కంట్రోల్ చేస్తుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. డైజెషన్ సిస్టమ్, ఎందుకంటే మునగాకులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ సిస్టమ్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మునగాకుని మనం తినకుండా ఎలా ఉంటామండి? సో మునగాకు పచ్చడి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మునగాకుని తీసుకున్న తర్వాత చక్కగా వాటర్లో వాష్ చేయండి. వాష్ చేసినప్పుడు వాటర్లో మునగదండి, ఏంటి ఇలా ఉంది అని చెప్పి అనుకోకండి, వ్యాక్స్ ఉంటుంది కాబట్టి లేయర్కి మునగదనమాట. సో వాష్ అయిపోయిన తర్వాత ఒక పాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత ఒక full table spoon oil add చేసుకోండి. ఈ ఆయిల్ వేడిగా అయిన తర్వాత మనకి సరిపడా పచ్చిమిర్చి, నేనైతే ఇక్కడ 7-8 పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. వీటితో పాటుగా 4 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. 2 యాడ్ చేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. సో వేగిని అని చెప్పేసి ఇలా వైట్ కలర్లో వచ్చిన తర్వాత చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలకి ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం లేదు కదండి, జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే చక్కగా ఎండుమిరపకాయలు కూడా ఏగిపోతాయి. ఇవి రెండు ఏగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మన కడిగి పెట్టుకున్న మునగాకును చూసారా, అవి యాడ్ చేసి చక్కగా వేగనివ్వండి మంచిగా. నేను ఇక్కడ ఏంటంటే 2 ఫుల్ కప్పుల వరకు, అంటే నేను ఇక్కడ బెంగళూరులో కొంటే ఒక 20-30 రూపీస్ అట్లా తీసుకుంటున్నారండి కట్ట. ఒక ఫుల్ కట్ట నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ముదిరిపోయింది ఏం చేద్దామా అని చెప్పి అనుకున్నాను. సో ఈ రెసిపీ ట్రై చేద్దామని ఇలా ట్రై చేశానండి. సో ఈ విధంగా ఏగిపోయిన తర్వాత దీంట్లో నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకుని ఈ చింతపండు మునగాకు రెండు చక్కగా మగ్గేంత వరకు ఇలా ఒక 5 to 10 minutes time పడుతుందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఏంటంటే 2 ఫుల్ టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేసుకుంటే ఏంటంటే మంచిగా నువ్వుల వల్ల ఐరన్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఇవి కూడా ఏంటంటే ఒక 2 నిమిషాలు వేయించండి. వేయించితే ఏంటంటే అవి నువ్వులు లాగా ఉండకుండా చక్కగా నలగడానికి యూజ్ అవుతుంది, వేపితే బాగుంటుందన్నమాట.
సో ఇవన్నీ కూడా రెండు ఏగిపోయిన తర్వాత మన మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి నేను. ఇలా ఉప్పు ఇవన్నీ కూడా కలిపేసి మనకు చక్కగా వాటర్ ఏమన్నా పడుతుందేమో చూసుకుని, వాటర్ అయితే ఎక్కువే పడుతుందండి, ఉప్పు కూడా యాడ్ చేసుకుని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇంకా దీంట్లో ఏంటంటే నేను ఒక స్పూను ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఆ టేస్ట్, ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దానికి పోపు యాడ్ చేసుకోండి. సో ఒక పాన్ తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. దీంట్లో ఏంటంటే ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసేయండి. నేను ఇక్కడ ఏంటి అంటే మునగాకులో ఎక్కడా కూడా ఆయిల్ పెద్దగా యూస్ చేయలేదని 2 స్పూన్లు తీసుకున్నా, నాకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పచ్చిశనగపప్పు, నెక్స్ట్ మినప్పప్పు. మినప్పప్పుని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మనం తినేటప్పుడు ఏగిపోయిన మినప్పప్పు కరకరలాడుతుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొంచెం మినప్పప్పు కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసుకోండి. మీ ఇంట్లో ఇంగువ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం పసుపు కూడా నేను యాడ్ చేశానండి లాస్ట్లో. సో ఇవన్నీ కూడా చక్కగా సిమ్లోనే పెట్టుకుని వేయించండి చిటపటలాడేంత వరకు. సో వేగిపోయిన తర్వాత మనం పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ఈ మునగాకు పచ్చడిని, దాంట్లోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇవేంటి అంటే చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు వేసుకోండి, ముందే వేసుకోకుండా. సో పోపుని చక్కగా వేసేస్తే మనకి టేస్టీ టేస్టీగా ఉండే హెల్దీ అయిన ఎన్నో పోషకాలు కలిగినటువంటి మునగాకు పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. కర్రీతో కంపేర్ చేస్తే ఈ చట్నీ మాత్రం చాలా బాగుందండి. ఆ రోజు ఫ్రైడే అనమాట. సో ఫ్రైడే చేశాను నేను. రైస్ కొంచెం తక్కువైంది మా ఇంట్లో. జోహీకి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం. సో మునగాకు పచ్చడి ఇంత బాగుంది, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుంది అని చెప్పేసి. మునగాకు పప్పు అంత ఇంట్రెస్ట్ చూపించము, బట్ పచ్చడి మాత్రం చాలా బాగుంది. సో అది తినడానికి మా ఇంట్లో రైస్ సరిపడలేదన్నమాట. సో రైస్లో యాడ్ చేసుకున్న మునగాకు పప్పు చాలా బాగుంటుంది. లేదు మీరు చపాతీల్లో, రోటీస్ లాంటి వాటిల్లో సైడ్ కర్రీగా కూడా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చిందంట. సో అదే చెప్తున్నారు ఇక్కడ. నేను ఏంటి అంటే ఆ రోజు కొంచెం రైస్ తక్కువైందని చెప్పి చపాతీ కూడా చేశాను అనమాట. సో చపాతీలో కూడా కాంబినేషన్ సూపర్గా ఉందండి. మరి ఇంకా లేట్ ఎందుకండి, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ మునగాకుని పప్పుగానే కాకుండా పచ్చడిగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching. Bye.